హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ సమయంలో తెల్లబట్ట అనేది అవుతూ ఉంటుంది కదా. ఈ తెల్లబట్ట అయితే మనకి పుట్టబోయే బిడ్డ అనేది ఆడబిడ్డ లేకపోతే మగబిడ్డ అనే విషయం గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ శరీరంలో చాలా రకాల మార్పులు అనేది వస్తూ ఉంటాయి. చాలా రకాల హార్మోనల్స్ అనేవి రిలీజ్ అయితే అవుతూ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో మనకి వైట్ డిశ్చార్జ్ అవ్వటం అనేది చాలా కామన్. ఇది ఒక పెద్ద సమస్య అయితే ఏమీ కాదు. ఇది చాలా మందిలో అయితే జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో తక్కువగా అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది, వాళ్ళ యొక్క ఒంటి తీరుని బట్టి అయితే ఉంటుంది అన్నమాట. అసలుకి మనకి ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఎందుకు అవుతుంది అంటే ప్రెగ్నెన్సీ సమయంలో మనకి చాలా రకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అలాగే హెచ్సిజీ, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోజన్ హార్మోన్స్ అనేవి చాలా అధికంగా అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల మనకి ఈ వైట్ డిశ్చార్జ్ అంటే తెల్లబట్ట అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలాగే ఈ వైట్ డిశ్చార్జ్ అనేది కొంతమంది గర్భిణీ స్త్రీలలో ఫస్ట్ ట్రిమిస్టర్లో ఉంటుంది, కొంతమందికి సెకండ్ ట్రిమిస్టర్, ఇంకొంతమందికి థర్డ్ ట్రిమిస్టర్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి కొంతమందిలో గమనించుకున్నట్లయితే వాళ్ళ ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం కూడా ఈ వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూనే ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ మొత్తం అయినా కూడా మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళ యొక్క ఒంటి తీరుని బేస్ చేసుకొని అలాగే హార్మోనల్ ప్రభావం వల్ల ఈ తెల్లబట్ట అనేది అవుతూ ఉంటుంది. అయితే మనం ఎటువంటి సందర్భాల్లో ఈ వైట్ డిశ్చార్జ్ అనేది డేంజర్ సిమ్టమ్గా అయితే పరిగణించవచ్చు అంటే, ఇది ఎలా అవుతుంది అంటే చాలా విపరీతంగా వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వటం కానివ్వండి, చాలా స్మెల్, బ్యాడ్ స్మెల్ రావటం కానివ్వండి, అలాగే రిలీజ్ అయిన ప్లేస్ అంతా కూడా ఇచ్చింగ్ రావటం, ఇటువంటి కనుక మీరు గమనించుకున్నట్లయితే ఇది డేంజర్ సిమ్టమ్గా అయితే చూసుకోవచ్చు. అలాగే ఈ వైట్లో మనకి పింక్ కానివ్వండి, బ్రౌన్ కానివ్వండి, ఇటువంటి కలర్స్ అనేది మిక్స్ అయ్యి కనుక వస్తే ఇది కూడా మనం డేంజర్గా అయితే తెలుసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ సమయంలో ఈ పింక్ అండ్ బ్రౌన్ డిశ్చార్జ్ అనేది మనం నైన్త్ మంత్ ఎండింగ్ అంటే మనకి డెలివరీ అనేది కొన్ని రోజుల్లో ఉంది అనగా అయితే చూస్తామన్నమాట. అంటే మ్యూకస్ ప్లగ్ అనేది ఉంటుంది. ఇది రిలీజ్ అయినప్పుడు మనకి పింక్ అండ్ బ్రౌన్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. మిగిలిన సమయంలో మీకు స్మెల్ రావటం కానివ్వండి, ఇచ్చింగ్ కనుక వస్తున్నట్లయితే మీరు వెంటనే డాక్టర్ని అనేది సంప్రదించండి. సో డాక్టర్కి మన ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మెడిసిన్ అనేది ఇస్తారు. ఈ ప్రాబ్లం అనేది మనకి సాల్వ్ అయితే అవుతుంది. సో ప్రెగ్నెన్సీ సమయంలో తెల్లబట్ట అయితే పుట్టబోయేది ఆడబిడ్డ మగబిడ్డ అనేది అసలుకి చెప్పలేమండి. ఇది కేవలం హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల జరుగుతుంది అంతేకాని దీనితో జెండర్ అనేది మనం గెస్ అయితే చేయలేమన్నమాట. సో ఎవరైనా చెప్పినా కూడా అసలైతే నమ్మద్దు, ఇది కేవలం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే జరుగుతుంది. సో ఈరోజు తెలుసుకున్నాం కదా ప్రెగ్నెన్సీ సమయంలో మనకి ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఎందుకు అవుతుంది, ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఎలా అయితే మనం డేంజర్ సిమ్టమ్గా అయితే పరిగణించవచ్చు అనే దాని గురించి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.